ర్యాపో మెయింటైన్ చేసుకుంటాడు.
హ్మ్.
జాతీయ నాయకులతో బీజేపీ జాతీయ నాయకులు పవన్ కళ్యాణ్ అప్రోచ్ అవ్వడానికి నాదెండ్ల మనోహర్ ఏం అడగరు, డైరెక్ట్గా పవన్తోనే అప్రోచ్ అవుతారు.
అంతేగా.
ఎందుకని?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇంకొక మనుషులను అట్లా మధ్యలో మెన్షన్ చేయలేదు ఆయన.
అవును.
జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడం కుదరదు అతనికి. మొదటి నుంచి చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా వీళ్ళు మధ్యలో ఒక మధ్యవర్తిని పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో ఇదంతా సుదీర్ఘకాలం పాటు ఫ్రమ్ the beginning 14th నుంచి 24th దాకా కూడా విజయసాయి రెడ్డి గారు చూసింది అదంతా కూడా.
హ్మ్.
అది ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి చూస్తుంది, అంతే కదా. మేబీ ఇది తప్పించి నాకు ఇంకో పాయింట్ కనిపించట్లే, మేబీ రాంగ్ అవ్వచ్చు.
అవును. అదేలెండి.
నాకు కనిపిస్తున్నది అయితే అదే.
అదే అంతే.
అంటే వాళ్ళు అది తింటున్నారు అంటే ఇప్పుడు ఏదన్నా దాన్ని ఏమంటారు, డబ్బులు వచ్చే వ్యవహారాలు కాదు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడేమి ప్రతిపక్షంలో ఉన్నారు, కేంద్రంలోనూ వీళ్ళు లేరు, రాష్ట్రంలోనూ వీళ్ళు లేరు, వీళ్ళు ఏ కాంట్రాక్ట్లో తీసుకునేది లేదు, ఇచ్చేది లేదు, ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇంకా తినేదేం కాదు కదా అందులో, ఆ హోదానే కదా.
హ్మ్.
అంటే ఇది లెగసీ. బేసిక్గా అక్కడ ఏంటి 11 మంది ఎంపీలు ఉన్నారు వీళ్ళకి, 7 రాజ్యసభ, 4 లోక్సభ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 3 పోతారు, ఇంకా 4, ఇంకా 3 మిగులుతాయి వీళ్ళకి రాజ్యసభ.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
అంతే కదా, 7లో 3 పోతే 4 మిగులుతాయి, ఇంకా 4 ప్లస్ 4 ఇవి ఉంటాయి, ఇది పార్లమెంట్ లోక్సభ 8 ఉంటాయి.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు 11 ఉన్నాయి, 8 ఉంటాయి రేపు పొద్దున ఓట్లు పరంగా చూసుకుంటే.
అవును. అవును. అవును.